Praise the Lord. ఈ దిన jeeva vakku. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు. నేడు దినం ప్రభా, సామెతల గ్రంథం 22వ అధ్యాయం 21, 22 తండ్రి మరి 20 వచనాలను ప్రభా మేము ధ్యానించుకోవడానికి నువ్వు కృపనిచ్చావు తండ్రి. నైనా జ్ఞానయుక్తమైన మాటలను ప్రభా ప్రతి దినం మేము వినగలుగుతున్నాం తండ్రి. నేటి దినం బలహీనుల పట్ల ప్రభా తండ్రినైనా మేము ఏ విధంగా ఉండాలో మీరు హెచ్చరిక చేశారు. అయినా నీకు వందనాలు, స్తోత్రం. మరి ఈ దినం ప్రభా నువ్వు మాట్లాడబోతున్నటువంటి మాటలకి తండ్రి మేము ఎదురు చూస్తున్నాం తండ్రినైనా. ఆ మాటల ద్వారా మా జీవితాన్ని సరిచేసుకోండి, నీ కృప దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగల మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని నేను పలు మహాప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథ ధ్యానం 22వ అధ్యాయం 23, 24, 25 వచనములు. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకొని వారి ప్రాణమును దోచుకొనును. కోపచిత్తునితో సహవాసం చెయ్యకము, క్రోధము గల వానితో పరిచయం కలిగి ఉండకము. నువ్వు వాని మార్గమును అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందువేమో. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మరొక్కసారి 23వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును, ఆయన వారి దోచుకొని వారి ప్రాణమును దోచుకొనును. ఈ వచనం దాని ముందు వచనం అంటే 22వ వచనానికి లింక్గా ఉంది. ఆ 22వ వచనంలో మనం గమనిస్తే అక్కడ మరి దీనుల ఎడల ఎలా ఉండాలో వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ వారి పక్షాన వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకొని వారి ప్రాణమును దోచుకొనును అంటే ఇక్కడ ఆ వాక్యాన్ని కూడా మనం ఒకసారి చదవలసిన వారంగా ఉంటున్నాం. కాబట్టి నిన్నటి వాక్యాన్ని ఒకసారి చదువుకుందాం మరొకసారి. దరిద్రుడని దరిద్రుని దోచుకొనవద్దు, గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు అని అంటున్నాడు. అంటే ఈ వచనం ద్వారా అణిచివేయబడిన వారికి దేవుడు స్వయంగా న్యాయం చేస్తానని స్పష్టం తెలియజేస్తా ఉంది. దీనులను దోచుకోవడం లేదా వారికి అన్యాయం చేయడం ఎంత ప్రమాదకరమో ఈ 23వ వచనం హెచ్చరిస్తుంది. దేవుడు బలహీనులకు న్యాయం చేసేవాడు, వారికి అండగా నిలిచేవాడు. ఆయన వారి పక్షాన స్వయంగా నిలబడి వారి హక్కుల కోసం వాదిస్తాడు. బలహీనులను దోచుకున్న వారికి దేవుడే తీవ్రమైన తీర్పు విధిస్తాడు. వారి ప్రాణమును దోచుకునని చెప్పడం ద్వారా దేవుని ప్రతీకారం ఎంత తీవ్రంగా ఉంటుందో తెలియజేస్తా ఉంది. ఇది దైవిక న్యాయం యొక్క ఖచ్చితత్వాన్ని నొక్కి చెబుతుంది. ఈ దైవిక న్యాయసూత్రం కొత్త నిబంధనలో కూడా ప్రతిధ్వనిస్తా ఉంది. లూకా సువార్త 18వ అధ్యాయం 7-8 వచనాల్లో యేసు ప్రభు ఒక ఉపమానం ద్వారా ఇలా అంటాడు, మరియు దేవుడు తాను ఏర్పరచుకుని వారు రాత్రింబవళ్ళు తను గూర్చి మొరపెట్టుచుండగా వారికి న్యాయం తీర్చక ఆలస్యం చేయునా? ఆయన వారికి త్వరగా న్యాయం తీర్చును కదా అంటాడు కదా. అన్యాయం చేస్తున్న న్యాయాధిపతి దగ్గరికి ఒక పేద విధురాలు వెళ్ళి అడిగినప్పుడు అన్యాయం చేసేటటువంటి న్యాయాధిపతే మరి ఆ యొక్క పేదరాలి స్త్రీకి న్యాయం చేస్తే మరి దేవుడు మౌనంగా ఉంటాడా?
దేవుడు మౌనంగా ఉండడని చెప్తున్నాడు. కాబట్టి ఈ ఉపమానం దేవుడు తన ప్రజల మొరలు వింటాడని మరియు వారికి న్యాయం చేస్తాడని చాలా స్పష్టంగా చెప్తా ఉంది. కాబట్టి ఈ వచనంలో ఉన్నట్టుగా దేవుడు అణిచివేయబడే వారిని పట్టించుకుంటాడు, మరి వారికి జరిగిన అన్యాయానికి బదులుగా వారికి న్యాయం చేస్తాడు. అది అణిచివేయబడిన వారికి నిరీక్షణని ఇస్తుంది మరియు అన్యాయం చేసే వారికి హెచ్చరికగా నిలుస్తుంది. ఈ వాక్యం వింటున్న మనతో దేవుడు చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. బలహీనులకు అన్యాయం చేయవద్దు, ఎందుకంటే నేను వారి పక్షాన నిలబడతాను. ఈ లోకంలో ముఖ్యంగా ధనవంతులు లేదా అధికారం ఉన్నవారు పేదలను, బలహీనులను దోచుకోవడం సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే మనం అలాంటి పనులకు దూరంగా ఉండాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు. మనం ఎవరికైనా అన్యాయం చేస్తే అది వారికి మాత్రమే కాదు, దేవుని కూడా చేసినట్లే అవుతుంది. ఎందుకంటే దేవుడు స్వయంగా బలహీనుల రక్షకుడు, వారి పక్షాన న్యాయం చేసేవాడు. మనం దీనులకు చేసే అన్యాయాన్ని దేవుడు గమనిస్తున్నాడని, వారికి న్యాయం చేస్తాడని, మరి దోచుకునే వారిని ఆయన తీర్పు తీరుస్తాడని ఆయన మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఎప్పుడు న్యాయంగా, దయగా వ్యవహరించమని ఆయన మనల్ని ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు 24, 25 వచనాలు కలిపి చదువుకుందాం. కోపచిత్తునితో సహవాసం చెయ్యకము, క్రోధం గల వానితో పరిచయం కలిగి ఉండకము, నీవు వాని మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందివేమో. ఈ వచనాలు మనం ఎవరితో సాంగత్యం చేయాలో ఎవరితో చేయకూడదో చాలా ముఖ్య ఉపదేశాన్ని ఇస్తున్నాయి. మనం వింటుంటాం, 6 నెలలు సహవాసం చేస్తే గినా ఎవరితోనో చేస్తే వారు వీరవుతారు, వారు అవుతారు అనేసి. కాబట్టి ఈ వచనాలు మనం ఎవరితో సాంగత్యం చేయాలో ఎవరితో చేయకూడదు చాలా ముఖ్యమైన ఉపదేశాన్ని ఇస్తున్నాయి. ఈ వచనాల సారాంశం ఏంటంటే, మనం కోపచిత్తులైన క్రోధం గల వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు అస్సలు పెట్టుకోకూడదు. వారి సాంగత్యం వల్ల కలిగే ప్రమాదం చాలా పెద్దది. ఎందుకంటే ఒక వ్యక్తి కోపం, క్రోధం కలిగిన వారితో పరిచయం కలిగి ఉంటే క్రమంగా వారి ప్రవర్తన అనుసరించే ప్రమాదం ఉంటుంది. నువ్వు వారి మార్గాలు అనుసరించి, అంటే వారి చెడు అలవాట్లను, వారి ప్రతి చర్యలను మనం కూడా అలవర్చుకోవచ్చు. చివరికి ఇది నీ ప్రాణానికి ఉరి తెచ్చుకుందివేమనే తీవ్రమైన పరిణామానికి దారితీస్తుంది. అంటే అటువంటి సాంగత్యం మనకు ఆధ్యాత్మికంగా, మానసికంగా, శారీరకంగా కూడా హాని కలిగించవచ్చు. ఇది మన జీవితాన్ని ప్రమాదంలో పడేస్తుంది, లేదా దేవుని మార్గం నుండి దూరం చేస్తుంది. కొత్త నిబంధన గ్రంథంలో నుండి కూడా దీనికి సంబంధించిన ఒక వాక్యం కూడా ఉంటుంది. అదేంటంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33 వచనంలో అపొస్తలుడైన పౌలు అంటాడు, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవడం చెరుపును అని. సామెతలు 13వ అధ్యాయం 20 వచనం అంటుంది, జ్ఞానులతో తిరిగేవారు జ్ఞానులు అవుతారు, మూర్ఖులతో స్నేహం చేసేవారు చెడిపోతారు అని చాలా స్పష్టంగా సెలవిస్తుంది. కాబట్టి స్నేహితులు ఎన్నుకోవడంలో మనం ఎంత జాగ్రత్త వహించాలి ఆలోచించండి. ఇప్పుడు సామెతలు 22వ అధ్యాయం 24, 25లో ఉన్నట్టుగానే చెడు సాంగత్యం మన స్వభావంపై మరియు మన జీవిత గమనంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మనము దైవిక న్యాయాన్ని గౌరవిస్తూ కోపం మరియు క్రోధం నుండి దూరంగా ఉండి మంచి సాంగత్యాన్ని మాత్రమే ఎంచుకోవాలి. ఎందుకంటే మన సహవాసం మన స్వభావం మరియు మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
ఈ వచనం ద్వారా దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. నీ స్నేహితులను జాగ్రత్తగా ఎంచుకో, ముఖ్యంగా కోపంతో నిండిన వారికి దూరంగా ఉండు అంటున్నాడు. మనం ఎవరితో సమయం గడుపుతారో వారు మనపై లోతైన ప్రభావం చూపుతారని దేవుడు మనకు గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ముఖ్యంగా సులభంగా ఈజీగా కోపపడే లేదా నిరంతరం కోపడే వ్యక్తులతో సన్నిహితంగా ఉండకూడదని హెచ్చరిక చేస్తూ ఉంటున్నాడు. వారి ప్రవర్తన, మాటలు మరి ఆలోచన విధానం మనలో కూడా ప్రవేశించే అవకాశం ఉంది. మన చుట్టూ ఉన్న వ్యక్తులు మన ఆలోచనలు, భావోద్వేగాలను మరి మన ఆత్మిక జీవితాన్ని ప్రభావితం చేస్తారు. కాబట్టి మన స్నేహాలను జ్ఞానవంతంగా ఎంచుకోవాలని దేవుడు మనకు సలహా ఇస్తున్నాడు. ఈ వచనాల ద్వారా న్యాయంగా, దయగా ఉండమని, మరి చెడు సాంగత్యానికి దూరంగా ఉండడం ద్వారా మన జీవితాన్ని రక్షించుకోవాలని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ కొద్ది వచనాలను దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినం ప్రభా మీరు మాకు అనుగ్రహించిన సామెతల గ్రంథం 22వ అధ్యాయం 23, 24, 25 వచనాలోని జ్ఞానానికై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై ప్రభా మీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలం? ఎందుకంటే ఎన్నో జాగ్రత్తలు చెప్పారు ప్రభా. మా జీవితం ప్రభా తండ్రి మరి సవ్యంగా సాగాలని అంటే తండ్రి ఎవరితో స్నేహం చేయాలి, ఎవరితో స్నేహం చేయకూడదు చాలా స్పష్టంగా మీరు మాట్లాడి ఉంటున్నారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. ఇందులో తండ్రి 23వ వచనంలో యెహోవారి పక్షాన వ్యాజ్యమాడును, ఆయన వారిని దోచుకుని వారి ప్రాణం దోచుకుని అన్న మీ మాటలను బట్టి ప్రభా మీరు బలహీనులకు దీనులకు అండగా నిలిచి న్యాయవంతుడు దేవుడిని మేము తండ్రినైనా జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. పేదవారిని లేదా నిస్సహాయులను వారి బలహీనతను ఆసరాగా చేసుకుని దోచుకునే తలంపులు మా మనసులోకి రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము ఎల్లప్పుడూ న్యాయంగా కనికరంతో వివరించటానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా ద్వారా ఎవరు బాధపడకుండా అందరి పట్ల మీ ప్రేమను, న్యాయాన్ని ప్రతిబింబించేలా మాకు కృపను దయచండి. ముఖ్యంగా తండ్రి కోపచిత్తునితో సహవాసం చేయకము, క్రోధం గల వానితో పరిచయం కలిగి ఉండకుము అని మీరు చెప్తూ ఉంటున్నారు. అయ్యా సహవాసం వద్దు, అసలు పరిచయం వద్దని మీరు హెచ్చరిక చేశారు తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. మా స్నేహ సంబంధాలను, పరిచయాలను జ్ఞానవంతంగా ఎంచుకోవడానికి మాకు సహాయం చేయండి. అనవసరమైన కోపం, క్రోధం కలిగిన వ్యక్తులకు దూరంగా ఉండటానికి మాకు జ్ఞానం దయచేయండి ప్రభా. వారి స్వభావం మాపై చెడు ప్రభావం చూపకుండా మీ పరిశుద్ధాత్మ ద్వారా మేము ఆత్మ నిగ్రహాన్ని కలిగి ఉండేలా మాకు సహాయం చేయండి తండ్రి. నువ్వు వాని మార్గం అనుసరించి నీ ప్రాణులకు ఉరి తెచ్చుకుందేమో అంటున్నారు తండ్రి. కాబట్టి నా ఊరిలో మేము పడకున్నట్టు కృప చూపించండి నాయన ప్రభా. చెడు సాంగత్యం వల్ల కలిగే ప్రమాదాల నుండి మమ్మల్ని కాపాడండి ప్రభా. వారి అలవాట్లు, ఆలోచనలు మా జీవితాన్ని పాడు చేయకుండా, మా ఆత్మ ఎదుగుదలకు అడ్డు కాకుండా మమ్మల్ని రక్షించండి. మా ప్రాణానికి హాని కలిగించి ఏ మార్గంలోనూ మేము నడవకుండా ఎల్లప్పుడూ నీ చిత్తానుసారంగా జీవించాలని మాకు సహాయం చేయండి తండ్రి. ఈ జ్ఞానం మా జీవితంలో ప్రతి స్థాయిలోనూ ఆచరణలోకి రావడానికి మాకు బలమును, జ్ఞానమును దయచేయమని వేడుకుంటున్నాం.
ఎంతమంది అయితేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రభా, వారందరి అవసరాలతో ప్రార్థన చేస్తున్నాను. అయా తండ్రి, నజరేయుడైన యేసు నామంలో వారి ప్రతి ఒక్క అవసరత ప్రభా నీ చిత్తానుసారంగా తండ్రి ప్రతి అవసరత తీర్చబడునుగాక అని పలుకుచుంటున్నాం. తండ్రి, వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడిపించండి అయ్యా, వారికి ఉన్న అప్పుల నుంచి విడిపించండి అయ్యా, రోగం నుంచి విడిపించండి, మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి, దయ్యములు దురాత్మ శక్తుల నుంచి విడిపించండి, బలహీనతల నుంచి విడిపించండి అయ్యా తండ్రి. ఎవరైనా సరే తాగుడుకు అలవాటు పడిన వారు, వ్యసనాలకు అలవాటు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే యేసు నామములో వాటి అన్నిటి నుంచి వారు విడిపింపబదురుగాక. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి కృప చూపించండి. అంతేకాదు నైనా, ఇదిగో తండ్రి నైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ముఖ్యంగా సంఘమును జ్ఞాపకం చేసుకోండి, సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకోండి, సువార్తికులు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇదిగో తండ్రి మీ కొరకు హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మది అనుగ్రహించండి. దేవా కృప చూపించండి. అంతేకాదు నాయన, ఈరోజు ఎవరైతే తమ పని బాటల మీద వెళ్తూ ఉంటారో వారి ప్రయాణాలు మీరు తోడుగుండి, క్షేమకరమైన ప్రయాణ భద్రతను దయచండి నాయన. కోత విస్తారంగా ఉంది ప్రభా, పనివారే కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, మమ్మల్ని తగ్గించుకుంటాం, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపల మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.